మన హోమ్ టూరా. Welcome to Naga vlogs.
Naga vlogs.
లైఫ్లో అందరికీ ఉన్నట్లే మాకు కూడా ఒక చిన్న కల. ఎందుకంటే ఇంకా ఇట్లాంటి పెంకులిల్లో ఉండడము, దీని నుంచి మేమైతే చేంజ్ అవ్వాలనేసి చాలా అంటే చాలా అనుకున్నాము. సో దానికోసం అయితే ఒక చిన్న Hometour లాగా లాస్ట్ వరకు చూడండి. మీకైతే నా ఇల్లు ఎలా ఉండింది, నేను ఇప్పుడు ఎలా ఉన్నాను, నాకు ఇంకా దేనివల్ల ఈ ఇల్లు కొన్నామనేది మొత్తం పూర్తిగా అయితే చెప్తాను. ఇదైతే మా ఇల్లు. ఫస్ట్ నేను చిన్నప్పటి నుంచి మా అన్న వాళ్ళ నుంచి పెరిగిందంతా ఇక్కడే. మా తాత ఆ కాలంలోనే 650 రూపీస్ ఇచ్చి ఈ ఇల్లు అయితే కొన్నాడు. దాదాపు 42 అంకణాలు తిరుపతిగా తిరుచానూరులో. అలాంటిది మేమైతే ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నామంటే మా అన్న వాళ్ళు బాగా చదివారు. సో దానివల్లే మేమైతే ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నాము. అండ్ ఇల్లు కూడా మారడానికి కారణం కూడా, లేకపోతే ఇప్పుడు బీటెక్ ఫైనల్ ఇయర్ అయినా కూడా నేను ఇక్కడే ఉన్నాను. ఇన్ని రోజులు కూడా అక్కడే ఉన్నాను, ఆ ఇంట్లోనే ఉన్నాను, ఈ ఇంట్లోనే, పాత ఇంట్లో. సో ఇదైతే మా హోమ్ టూరు. ప్రజెంట్ అయితే ఫస్ట్ ఒక రూమ్ చూసారు కదా, అదైతే మా తాతగారు ఉంటారు. ఇంకా మధ్యలో వచ్చి నా బైక్ పార్కింగ్ అయితే చేస్తాను. ఈ రూమ్కి వచ్చారంటే ఇక్కడ బెడ్రూమ్ ఉంటుంది. ఇక్కడ ఎవరైనా వచ్చారంటే అది మా నాన్నమ్మ మా అన్న వాళ్ళు వస్తే ఇక్కడ పడుకుంటారు. అండ్ దీంతోపాటు ఒక కిచెన్ అయితే ఉంటుంది. ఇక్కడ ఫ్రిడ్జ్, ఇవన్నీ ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ అన్నీ ఉన్నా కూడా ఇంకా మేమైతే ఈ రేకుల ఇల్లులోనే ఉన్నాము ఇన్ని ఏళ్ళు. ఎందుకంటే మేమైతే 4 మంది బ్రదర్సు, అందరూ ఇప్పుడైతే జాబ్స్లో ఉన్నారు. అండ్ దానివల్లే మేమైతే ఒక ఇల్లు అయితే కొన్నాము. ఇప్పుడైతే ఇంకా ఈ లాస్ట్ అయితే మనమైతే ఇక్కడే నేను గేమింగ్ సెటప్ కానీ అన్నీ చేసుకునింది, ఇక్కడే పడుకుంటున్నా కూడా ఉన్నాను కొన్ని రోజులు అయితే. ఇదైతే మనదైతే హోమ్ టూరు. ఇంత ఇదిగా ఉంది అని చెప్పేసి చూస్తున్నారు. చాలా అంటే చాలా మిడిల్ క్లాసు. ఈ స్టేజ్ నుంచి మేము రావడానికి చాలా అంటే చాలా కష్టపడ్డాము. అండ్ మా అన్న వాళ్ళు కూడా చాలా కష్టపడ్డారు. నేనైతే ఏదో అలా చదువుకుంటూ వచ్చేసినాను. మా అన్న వాళ్ళు బాగా సపోర్టివ్, నాకైతే చాలా అంటే చాలా సపోర్టివ్. సో మీరు కూడా నాకు ఫ్యూచర్లో యూట్యూబ్ సపోర్టివ్ ద్వారా మీరు కూడా చాలా సపోర్ట్ చేస్తే బాగుంటుంది. ఇదైతే మా బాత్రూము. ఇంకా పెరట్లో ఇంకా అవన్నీ చెట్లన్నీ పెట్టేస్తున్నాము. ఇది నా ఫైనల్గా హోమ్ టూర్ అయితే. ఇంకా వెనకాలైతే ప్లేస్ కొన్నాడు. అప్పట్లో మా తాత 650 రూపాయలు పెట్టుకుంటే మా నాన్న చిన్న ప్లేస్నే దాదాపు 18 లక్షలు ఇచ్చి కొన్నాడు. ఓన్లీ ఒక 10 అంకణాలు 12 అంకణాలు ఉన్నాయి అంతే. దాన్ని 18 లక్షలు ఇచ్చి అయితే కొన్నాడు. ఇంకా మనమైతే ఇంకా ఈ ఆర్జీబీ సెటప్ కోసం ఇది నేనే రెడీ చేసుకుంది. నేను డిప్లొమా వచ్చి ఎలక్ట్రీషియన్ చేసిన, ఇప్పుడైతే సిఎస్సి కంప్లీట్ అయిపోయింది. ఒక సబ్జెక్ట్ ఏమో పెండింగ్ ఉందనుకుంటా. ఇంకా ఫైనల్గా ఇంకా మనమైతే కొత్త ఇల్లు అయితే చూసేద్దాము. ఇది మా అన్న అయితే సంపాదించిన కొత్త ఇల్లు అయితే. ఈ కొత్త ఇల్లు వచ్చి నేను యూట్యూబ్ ఇన్కమ్తో ఏమి ఇన్కమ్తో రాయలేదు. ఆ తమ్నైల్ ఊరికే అలా పెట్టాను, దానికైతే సారీ చెప్పుకుంటున్నాను. ఎందుకంటే అలా చెప్తేనే ఇప్పుడంతా క్లిక్ అవుతుంది. సో దానికోసం అయితే ఇక్కడ కూడా బైక్ పార్కింగ్ అయితే ఉంది ఈ ఇంటికి కూడా. అండ్ బోర్ ఒకటి లేదు. అండ్ బయట కాలువ వచ్చి చాలా చిన్నది, నీళ్ళంతా బయట వచ్చేసేటట్టు ఉన్నది. అదొకటి ఈ ఇంట్లో అయితే ఇది కొంచెం డిసడ్వాంటేజ్. అండ్ ఈ ఇల్లు వచ్చి దాదాపు కోటి రూపాయలు ఏమో పడింది. దాని తర్వాత ఇంకా రిజిస్ట్రేషన్ ఛార్జెస్ ఇవన్నీ అయిపోయింది. ఇది వచ్చి 42 అంకణాలు ఏమో ఉంది. ఇది కూడా main area and class area. చాలా అంటే చాలా సైలెంట్గా ఉంటుంది. మా ఏరియా అంటే బయట కూర్చున్నామంటే మా వాళ్ళంతా వస్తారు, ఎగరతా ఉంటారు, అంత ఇదిగా ఉంటుంది. దీంతో ఇది ఒక బెడ్రూమ్ అనమాట. ఇదైతే ప్రజెంట్ అయితే ఎవరు యూజ్ చేయట్లేదు. ఇంకా బీరువా ఇవన్నీ తెచ్చి నేను 1 వీకే అయ్యింది ఇక్కడంతా పెట్టి. ఇంకా ఈ హాల్లో వచ్చి మా తాతగారు పడుకుంటారు, నేను మా తాత మాత్రమే ఇంట్లో ఉంటాము. మా నాన్న వర్క్ ప్లేస్లోనే పడుకునేస్తారు. ఇంకా ఇది వచ్చి పక్కన వచ్చి పూజ రూము. ఇంకా డైరెక్ట్గా వెళ్ళిపోతే ఇంకా కిచెన్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది, ఎందుకంటే ఇంత ఫ్రీగా ఒక కిచెను అండ్ ఈ మిద్దింట్లో ఉండడం కల చెప్పాలంటే ఒక డ్రీమ్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే ఎవరికైనా కూడా మిడిల్ క్లాస్ వాళ్ళకి ఒక చిన్న పెద్ద డ్రీమ్ అనే చెప్పొచ్చు చెప్పాలంటే. అలాంటిది ఇంత పెద్ద ఇల్లు అంటే ఇంకా చెప్పనే అవసరం లేదు, అంత ఆనందము. ఇదైతే నా బెడ్రూమ్ లాగా నేను సెటప్ చేసుకునేసిన అంత. ఇక్కడైతే నా స్టడీస్కి కానీ నా ల్యాప్టాప్ యూస్ చేసుకోవడానికి కానీ నా సెటప్ అయితే ఫుల్గా అయితే చేసుకునేసినాను. ఇంకా ఇదైతే ఇక్కడ కింద అయితే డబుల్ బెడ్రూమ్ వస్తుంది అండ్ కిచెను, బాత్రూమ్స్ దానికి అటాచ్డ్ వచ్చేస్తుంది. అండ్ పూజ రూమ్ కూడా చాలా చిన్నది, బాగుంది. అండ్ ఇంకా పోతే పైన అయితే సింగిల్ ఫ్లోర్ ఉంది, అది వచ్చి సింగిల్ బెడ్రూమ్ వచ్చేస్తుంది అనమాట. ఇంకా బయట అంతే ఈ చెట్లు ఇవన్నీ నీట్గా అయితే బాగుంది. దీనికైతే ఇప్పుడే పెయింటింగ్ చేసాను. ఈ పెయింటింగ్కి మాత్రమే దాదాపు 1,00,000 రూపాయలు అయిపోయింది. ఇవన్నీ ఏంది 1 కోటి రూపాయలు అప్పుడే సంపాదించేసినాడు జాబ్కి వెళ్ళి అని అనుకోవద్దండి. మా అన్న ఈఎంఐలో మాత్రమే, ఈఎంఐ అంటే లోన్ పెట్టి వీళ్ళ డాక్యుమెంట్స్ లోన్లో పెట్టి మరీ తీసుకున్నాడు. యూనియన్ బ్యాంక్లో లోన్లో ఉంది. అండ్ ఈ పైన వస్తే ఇది ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైంలో బయట కూర్చున్నామంటే కబుర్లు చెప్పుకోవడానికి కానీ ఫ్రెండ్స్తో కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. దీంతో ఒకే ఒక డిసడ్వాంటేజ్ ఏంటంటే ఇంక పైన కిచెన్ లేదు, ఇంక ఇదొకటి హాల్ ఒకటి ఉంది పెద్దదిగా. అండ్ పక్కన వచ్చి బెడ్రూమ్. ఈ బెడ్రూమ్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవన్నీ ఇప్పుడు పెయింటింగ్ చేసినాం కాబట్టి చాలా నీట్గా ఉంది. ఫస్ట్లో అయితే చిన్నపిల్లలు అవి ఇవి అనేసి గీకేసి దారుణంగా ఉండింది. ఇంకా ఈ కబోర్డ్స్ కూడా అంతా చాలా నీట్గా అంతా పెయింటింగ్ చేయించినాం కాబట్టి కొంచెం చాలా అంటే కొంచెం అని చెప్పలేము, చాలా చాలా నీట్గా ఉంది. ఇంకా పక్కకు పోతే ఇంకా బాత్రూమ్, దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ వచ్చేస్తుంది. ఇది ఫస్ట్ నేను ఇక్కడికి వచ్చేద్దామని అనుకున్న పైకి, ఇంకా దీన్ని రెంట్కి ఇవ్వాలనుకుంటే ఇంకా కిచెన్ ఒకరి వల్ల రెంట్కి ఇవ్వలేకపోయాము. ఎందుకంటే రెంట్కి ఇస్తే మా అన్నకి అట్లీస్ట్ ఏదో కొంచెమైనా మిగులుతుందని చెప్పేసి. సో ఇది పైన అయితే దీనికి పైన వచ్చి మనం నార్మల్గా ఈ రేకులు ఉండేది మొత్తం రేకులు రాదు, దీనిపైన మళ్ళీ కాంక్రీట్ పోస్తున్నారు, దానిపైన ట్యాంక్ కూడా ఉంది. అండ్ సో ఇక్కడ దానిపైన అయితే ఇంకా చాలా బాగుంటుంది. వెనకాల వచ్చి ప్లే గ్రౌండ్ వచ్చేస్తుంది, ముందర వచ్చి ఇంకా ఎవ్రీ మిడిల్ క్లాస్ వాడికైతే ఇదైతే చాలా అంటే చాలా డ్రీమ్ అనమాట. అట్లాంటిది మాకనేది ఇప్పుడు మేము 4 మెంబర్స్ బ్రదర్స్ ఉన్నాము. సో మాకనేది ఒక మంచి డ్రీమ్ అనే చెప్పొచ్చు. ఇది ప్రజెంట్ అయితే మా అన్న పేరు మీదే ఉంది, మా అన్నకే ఇది. సో మేము ఉన్న రోజులు మేము ఉండొచ్చు అనమాట. మళ్ళీ మేము ఏదైనా సక్సెస్ అయిన పొజిషన్కి వెళ్తే మేబీ చేంజ్ అయిపోవాలి.
నాదైతే గ్రాడ్యుయేషన్ అయిపోయింది, నేను జాబ్ వెతుకుతూ ఉన్నాను. సో ఇది నా లైఫ్ అయితే, నా Hometour కూడా ఇదే. సో చూడండి, నా వెనకాల గ్రౌండ్ కూడా చాలా పెద్దది, అందరూ ఆడుతూ ఉంటారు. కనబడట్లేదు ఇక్కడ సైడ్లో బిల్డింగ్ ఉండడం వల్ల. అక్కడ కూడా సెటిల్ ఆడుతున్నారు అన్నోళ్ళు కూడా. ఇంకా ఇదే నా లైఫ్కి నా Hometour. ఇది అలా ఉన్నోళ్ళము ఇలా ఉన్నాము, ఇంకా దీనికన్నా మంచి పొజిషన్కి వెళ్ళాలని చెప్పేసి అందరినీ కోరుకుంటూ, ఈడైతే మన కెమెరామెన్ ఇంతసేపు వాడి కెమెరా తీస్తూ ఉన్నాడు. వీడు ఇంకా మా మచ్చా మీకు తెలిసిందే. నార్మల్గా ఇది ఇల్లు అయితే, ఇల్లు మా ఈ కలర్స్ అన్నీ సెలెక్ట్ చేసి మా తాత మా నాన్న అయితే సెలెక్ట్ చేసి అంతా చేశారు. మొత్తానికి ఫస్ట్లో చూడ్డానికి బాగాలేదు, కానీ అన్ని పెయింటింగ్ అంతా కొట్టిన తర్వాత ఇప్పుడు నీట్గా చాలా బాగుంది, కొత్త ఇల్లు లాగుంది. దాదాపు 15 ఇయర్స్ అయిపోయింది ఈ ఇల్లు కట్టి, అయినా కూడా ఇంకా స్క్రాచెస్ అయితే ఏం పడకుండా చాలా బాగా నీట్గా ఉంది. ఇప్పుడు కట్టేవంతా దాదాపు కట్టి పూడుస్తున్నాయి. 3 ఇయర్స్ 4 ఇయర్స్ నేను చాలా చూసాను. ఏంటంటే ఇట్లా కాంట్రాక్ట్ బేస్లో కట్టించేస్తున్నారు. అవేమవుతుందంటే పైన వచ్చి చూస్తే ఆ బీమ్ కూడా మొత్తం క్రాక్స్ వచ్చేసి చాలా అంటే చాలా బాగాలేదు. ఇది మొత్తానికైతే మన లైఫ్ స్టోరీ అయితే, అండ్ Hometour కూడా ఇదే. సో మీరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి. Thank you.